సహజంగా మనుషులు అనుకుంటారు, తమ యొక్క తమ్ముళ్ళు, తమకన్నా చిన్నవాళ్లు, తమ కోడళ్ళు లేదా తమ జీవిత భాగస్వామి వాళ్ల కనుసన్నల్లో ఉండాలని, వాళ్లకి సేవలు చెయ్యాలని. అయితే అలాంటి వాళ్ళు తమ యొక్క పదవిని, తమ యొక్క పరపతిని, గౌరవాన్ని అనుచితంగా లాభం చేసుకోవాలనుకుంటారు. సొంతంగా చిన్న చిన్న పనులు చేసుకోవటం కూడా మానేస్తారు. ఈ ఆలోచనతో ఎవరో ఒకరు చేస్తారులే అని. వాళ్ళు వయసులో, వరసలో, హోదాలో పెద్దవాళ్లని, గౌరవనీయులని. అలాంటి వ్యక్తులకు ఇతరుల మీద ఆశలు ఏ స్థాయిలో పెరిగిపోతాయంటే, ఒకవేళ ఎదుటి వ్యక్తి ఏదైనా పని చేయటం మర్చిపోతే అప్పుడు వాళ్లకి కోపం వచ్చేస్తుంది. ఇక ఇలా అనుకుంటూ ఉంటారు, ఆ ఎదుటి వ్యక్తులు బాధ్యతారాహితులయ్యారని, వాళ్ళు పని దొంగలయ్యారని. కానీ నిజానికి విషయం ఏమిటంటే, ఏ పని ఎవరు చెయ్యాలో అసలు ఎక్కడ రాసుంది? సరే, ఒకవేళ రాసున్నా కూడా ఆ రాసిన వాళ్ళు పరిస్థితుల ఉటకింపు ఎందుకు చేయలేదు? ప్రశ్న ఇది కాదు, పని ఏంటి అన్నది. ప్రశ్న ఏంటంటే పని ఎవరు చెయ్యాలి అన్నది. ఏ పని కూడా చిన్నది పెద్దది అని ఉండదు. పెద్దది ఏంటంటే అహంకారం. ఒకవేళ మనిషి అహంకారాన్ని, కోపాన్ని విడనాడి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే అప్పుడీ ప్రపంచంలోని ఎన్నో విభేదాలు వాటికవే అంతరించిపోతాయి. ఆ పైన అల్లా మాలిక్.